I B Express News కి స్వాగతం. నాలుగు వార్డులో ఇరవై మూడు వార్డులో ఇరవై నాలుగు వార్డులో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి నాలుగు వందలు మంది చేరిక. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని హటకార్పేట్లో నాలుగు వార్డ్ ఇరవై మూడు వార్డ్ ఇరవై నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాలుగు వందలు మంది కార్యకర్తలు టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శరత్ మరియు కలీం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి నిర్మలా జగ్గారెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమాలలో సిడిసి చైర్మన్ గడిలా రామిరెడ్డి, చేర్యాల అంజన్న, సదాశివపేట టౌన్ ప్రెసిడెంట్ మునిపల్లి సత్యనారాయణ, శరత్, కలీం, అల్తాఫ్, వసీం, ముస్తఫా, మోయిస్, కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడు ఉన్నాడు అర్జున్ నీ అట్టకే ఉన్నాడు.
వాజిద్,
वाजिद भैया, वाजिद भैया, एक सेकंड.
అర్జున్ భాయ్,
డన్.
గోవార్, కరీం, మహబూబ్ మాము, మెకానిక్ మహబూబ్, ఆబేద్ భాయ్, నర్సక్క, సాయి, శివ, రమేష్, సాయి, శేఖర్, సోహెల్, హసన్ భాయ్, ఎలక్ట్రీషియన్ హసన్ భాయ్, కాంగ్రెస్ పార్టీ, నితేష్, ఇక్కడ ఉన్న రాజన్న. ఇప్పుడు ఒక్కసారి పిలుస్తా, మళ్ళీ ఒకసారి పిలువ మనం.
వ్యవసాయం చేస్తున్నావు కానీ ఆట పెడతలేవు, అందుకే నీ పేరు చెప్పి. ఒక్క
రాజు, నడవప్ప, షఫీ, నరసింహ, నడవప్ప, నరసింహ, సయ్యద్ చాంద్, టేకులపల్లి సయ్యద్ చాంద్. శర్మ రాము పోయినావా? ఇవాళ పామన అహ్మద్ జర తయారడానికి పిలిచాడు అతను. वाजिद సింగ్ నదీం.
नदीम भाई इधर पढ़ लो, इधर पढ़ लो।
कांग्रेस पार्टी में शमूलियत अख्तियार किए हैं रशीद भाई, अरशद किए हैं, बाबू भाई, बशीर भाई, समूह काफी भारी मेजॉरिटी यहाँ पर कांग्रेस पार्टी में शमूलियत इख्तियार करें। वार्ड नंबर चौबीस से स्मार्ट सोहेल, इलेक्ट्रिशियन आमिर, अशरफ, रियाज भाई, जहीर, बड़ी सी तादाद कांग्रेस पार्टी में शमीर, जमीर और जब्बार भाई, नौजवानों की मुबीन, नवाज भाई वार्ड नंबर ट्वेंटी पार्टी में शमूलियत इख्तियार करते हुए चौबीस गोल्डन बशीर भाई, साहिल పెద్దన్న, మా కాక పెద్ద పెద్దనాన్న కొడుకు సద్దాం భాయ్, ప్రిన్స్ रहमान, అర్బాజ్, ఫిర్దోస్, మా చిన్న కాక కొడుకు మేడం అర్షద్ కాంగ్రెస్ పార్టీలో లాయల్టీగా పనిచేస్తుండు ఉన్నాడు. కానీ కూడా అంబులెన్స్ ఫ్రీ అంబులెన్స్ నడిపించుడు చాలా సంవత్సరం. కూడా చాలా యాక్టివ్ ఉంటాడు, ఏమన్నా హెల్ప్లో ఉంటాడు మేడం. చాలా మంచి సోహెల్ ఇంటర్నేషనల్ కూడా ఆడ ఆడతాడు మేడం. మీ ఆశీస్సులు ఉన్నాడు. డీసెంట్ బాయ్ మేడం సోహెల్, మంచిగా ఉంటాడు. వాటిలో జునైద్ యాక్టివ్ ఉంటాడు మేడం. పార్టీలో లాయల్ ఉంటాడు. వాటిలో మంచి పేరు ఉన్నది అన్నకి. మొత్తం వాయిద్య మోడల్ మేడం, కూల్ బాయ్ మొత్తం. काफी बड़ी तादाद कांग्रेस पार्टी में आज
डाले तेरे तुम ला भी
अली.
ఫిరోజ్ భాయ్, ఫిరోజ్ భాయ్, సురేష్ భాయ్,
కొద్దిసేపు జరగండి.
పవన్, మహేందర్, పీరుభాయ్, సిద్ధు, అభి,
ఒక్క నిమిషం, ఈ పిల్లాన్ని ఈ పిల్లాన్ని
చరణ్, అభి, కార్తిక్ భాయ్ కామిల్.
तीनों वार्ड में मिलाकर से के करीब आज कांग्रेस पार्टी में शमूलियत इख्तियार करे। इससे ये पैगाम पूरे शहर सदाशिवपेट में जा रहा है कि सदाशिवपेट में कांग्रेस पार्टी का म्युनिसिपल चेयरमैन बनने जा रहा है। ये पैगाम उन सभी अपोजिशन कायदीन को आज यहाँ से एक पैगाम जाएगा कि सदाशिवपेट म्युनिसिपालिटी में कांग्रेस का झंडा लहराने वाला है। ये आज सब ये जान चुके हैं और अवाम ये जान चुकी है कि कांग्रेस पार्टी से ही तरक्की होगी, कांग्रेस पार्टी से ही डेवलपमेंट होगा। और हमारे तेलंगाना के वर्किंग प्रेसिडेंट जयदूत जग्गारेड्डी साहब से की खिदमत लेंगे और निर्मला जग्गारेड्डी मैडम साहिबा से ही डेवलपमेंट होगा। मैं सभी जो जो भी इसके अंदर आज कांग्रेस पार्टी में शमूलियत इख्तियार किए हैं, मैं उनका तहे दिल से कांग्रेस पार्टी की तरफ से और हमारे जग्गारेड्डी साहब की तरफ से और निर्मला जग्गारेड्डी मैडम साहिबा की तरफ से उन सभी का खैर मकदम करता हूँ।
ఇరవై మూడో వార్డు.
హలో హలో.
జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం.
వచ్చిందా? ప్రభుత్వం వచ్చినాక సంతోషంగా ఉన్నారు కదా లేదా? చేయండి, ఇంకా కూడా పనులు చేయడానికి మీకే ముందు బలం ఇస్తున్నాం. మీరే ముందుకు వచ్చి మీతోనే పనులు చేపిస్తాం.
లక్ష్మక్క. ఆ, ఆ, మేడం. ఆ, నా ఇక్కడ చూడాలి. ఓకే అందరూ. ఆ, ఓకే. ఓకే.
కాంగ్రెస్ పార్టీ.
గుర్తుకే జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం.
సదాశివపేట పట్టణంలో మరి పెద్ద ఎత్తున జరిగింది. నాలుగో వార్డు, ఇరవై మూడో వార్డు, ఇరవై నాలుగో వార్డులో మరి కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి కలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన town president Mumpalli Satyanarayana, C D C chairman, మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు విచ్చేసిన అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి. మరి ఇరవై ఆరు వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను నియమించడం జరిగింది, ప్రకటించడం కూడా జరిగింది. దయచేసి మీ వార్డు బాగా కావాలన్నా, మీకున్న సమస్యలు పోవాలన్నా, మరి ఇప్పుడు అధికార పార్టీగా ఉంది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అందరికీ సహకారం ఇవ్వాలి, ఇది ప్రజాపాలన అని చెప్పడం జరిగింది. ప్రజాపాలనలో ప్రజలకున్న సమస్యలు పోవాలి. పట్టణంలో ఉన్న సమస్యలు ముఖ్యంగా రోడ్లు, మో మోరీలు, లైట్లు, మంచినీళ్ళు. ఇంకో ముఖ్యమైన సమస్య సొంత ఇల్లు కావాలని, సొంత గూడు కావాలని. మరి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు కూడా కిరాయి ఇంట్లో ఉంటున్నాం. ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందులతో కిరాయి ఇల్లు ఉండి సంసారం చేయలేని పరిస్థితిలో ఉన్నామని చాలామంది కూడా మొన్న సిద్ధాపూర్ ప్లాడ మీటింగ్ పెట్టడం జరిగింది. జగ్గారెడ్డి గారు వచ్చి మీటింగ్ పెట్టారు, మీరు అందరూ వచ్చి విన్నారు. మరి అది సీఎం దృష్టికి వెళ్ళింది కాబట్టి ఏది ఏమైనా ప్రజలకు సేవ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఎన్ని చేసినా మరి చేసిన పార్టీ ఒకటే. గత ప్రభుత్వం పదేళ్ళు చేసినా ఏం చేసినా మనందరూ తెలుసు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రెండేళ్లలోనే మనకు ఎన్ని వసతులు కల్పించింది. కరెంటు ఫ్రీ చేసింది. రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళందరూ కూడా కరెంటు ఫ్రీ, ఎవ్వరు కూడా కట్ చేస్తామని రావట్లేదు, బిల్లు కట్టమని మిమ్మల్ని అడగతే అడగట్లేదు. కానీ ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ భరిస్తుంది. నా అక్క చెల్లెళ్ళు, నా అమ్మ, మరి పెద్దల వాళ్ళందరూ కూడా ఈరోజు మాలాంటి మహిళలందరూ కూడా బస్సు ఫ్రీ చేయ జరిగింది. బస్సు ఫ్రీ చేస్తే ఏ రోజు ఎక్కడ పోయినా వంద రెండు వందలు అవుతుండే. మరి ఇప్పుడు మన బిడ్డలు కానీ మన కోడళ్ళు కానీ ఉద్యోగానికి కానీ కాలేజీ కానీ పోతే కూడా బస్సు మరి ఫ్రీ ఎక్కడం జరుగుతుంది. రోజు పోయి రావాలంటే రెండు వందలు అవుతుండే. మరి ఇప్పుడు ఆ పైసలన్నీ కూడా మనకు మరి మన ఇంటికి పొదుపుగా ఉంటున్నాయి, ఖర్చు చేయడం జరుగుతలేదు. మరి ఇదే కాకుండా సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు అభ్యర్థులు మరి నాలుగో వాడు అభ్యర్థి, ఇరవై మూడు అభ్యర్థి లక్ష్మీప్రియ, ఇరవై ఇరవై నాలుగు కలి. మరి ఈ మూడు వాళ్ళ సభ్యులు ఇక్కడ ఉన్నారు, పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు. వాళ్ళ మీరు గెలిపించుకొని రండి. ఏ దానికైనా మేము సహకారం చేస్తాం. ఏదున్నా మీరు గెలిపించిన అభ్యర్థి చెప్పండి, తప్పకుండా అవి చేసి తీరుతామని తీరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏ ఉద్యోగాలు కానివ్వండి, మరి మీకున్న సమస్యలు ఏదున్నా మేము మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజల కోసం నిర్విరామంగా కృషి చేసే అభ్యర్థులే మీకున్నారు. వాళ్ళని మీరు మనసులో పెట్టుకొని మంచి మనసుతో ఆశీర్వదించి మరి సదాశివపేట పట్టణంలో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారని పేరు పేరున అందరినీ కోరుకుంటూ, మరి ఎంత చేసి చూపిస్తున్నా ఇప్పుడు తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ ఇప్పుడు పార్టీలో చేరిండ్రు. పార్టీలో చేరడం అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది డబ్బుతో కొన్నాం కాదు, బెదిరించి అదిరించి మాత్రం ఏమీ చేయలేదు. వాళ్ళ ఇష్టపూర్వకంగా వచ్చి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఇప్పుడు ఏ పథకం ఇచ్చినా ఈ పార్టీ ఆ పార్టీ అనుకున్న పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు. ఎక్కడ కూడా కించపరచలే, నువ్వు నాకు ఓటేలేవు, నువ్వు నా పార్టీ కాదంటలే. ఈ రోజు కూడా మరి వాళ్ళ మనస్ఫూర్తిగా వచ్చిండ్రు. ఎక్కడ కానీ పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పుడు వీడియోలు చూసో ఫోటోలు చూసో మరి అద్దరు కొడతాం బెద్దరు కొడతాం అంటే ఊరుకునేది లేదు. మరి ఇబ్బంది పెడితే మాత్రం దానికి ఏ విధంగా మేము చూస్తామో, ఏ విధంగా ఖండిస్తామో, మరి ఏదున్నా కానీ ముఖ్యంగా మాకున్న అధికారం ఉంది కానీ మేము ఎవరిని అట్లా దౌర్జన్యం చేసి బెదరగొట్టి అదరగొట్టి మరి అట్లా ఏం చేయట్లేదు. అట్లా ఎవరైనా చేసినా ఊరుకునేది లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. గుర్తుకే, చేతి గుర్తుకే.